హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandu lifestyle blogs. ఈరోజు వీడియో వచ్చేసి మీరు నేనైతే బ్లౌజులు కట్ చేస్తున్నాను కదా, బ్లౌజులు రెండు ఒకటేసారి కట్ చేస్తున్నాను. మీరు బ్లౌజ్ కటింగ్ చూస్తూ నేను చెప్పే మాటలైతే కొన్ని వినండి, ఎందుకంటే మీకు ఏదైనా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ అలాగే ఈవెన్ ఒకవేళ నా మాటలు ఏమైనా మీకు యూస్ఫుల్గా లేవు అంటే కనీసం కటింగ్ వీడియో అయినా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అందుకని కటింగ్ చేస్తూ నేను మీతోనైతే మాట్లాడతాను. అండ్ ఇప్పుడైతే రెండు బ్లౌజులు కట్ చేస్తున్నానండి ఒకటేసారి. అండ్ ఒక్కరివే కాబట్టి రెండు సేమ్ కట్ చేస్తున్నాను. ఒక హ్యాండ్స్ మాత్రం ఒక హ్యాండ్ వచ్చేసి నైన్ ఇంచెస్ పెట్టమన్నారు, ఇంకొకటి వచ్చేసి బ్లౌజ్ సైజు ఎలా ఉందో అలా పెట్టమన్నారు అనమాట. కాబట్టి మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, మీకు ఏది యూజ్ఫుల్గా ఉంటే అది చూసేసేయండి. అంటే క్లట్ కటింగ్ కావాలి అంటే కటింగ్ చూడండి, ఒకవేళ నా మాటలు ఏదైనా యూజ్ అవుతాయి అనుకుంటే అవి వినండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము దాదాపు హౌస్ వైఫ్స్ అందరూ కూడా ఎలా ఉంటారు అంటే ఇంట్లో పనంతా అయిపోగానే ఖాళీగా ఉంటూ ఉంటారు. అంటే ఖాళీగా ఎప్పుడు ఉంటారు, ఇంట్లో ఏదో ఒక పని ఉంటుంది అనుకుంటారు. కానీ మనం ఇప్పుడు మార్నింగ్ ఫైవ్కో సిక్స్కో లేస్తాం కదండి, ఆ టైం నుండి దాదాపు ఒక నైన్ వరకు ఇంట్లో వంటలు అవన్నీ కంప్లీట్ అయిపోతాయి. నైన్ టు టెన్ లేదా లెవెన్ వరకు మనకి బట్టలు కానీ బాసనలు కానీ ఇంకా ఇంకా మిగతా ఏమైనా వర్క్ ఉంటే లెవెన్ వరకు కంప్లీట్ అయిపోతాయండి. ఇంకా లెవెన్ వరకు పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలాగో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటారు, ఇంట్లో ఎవరు ఉండరు, ఉంటే పెద్దవాళ్ళు ఉంటారు అంతే. ఇంకా సరే లెవెన్ కాకపోయినా సరే ట్వెల్వ్ వరకు మీరు ఇంట్లో మిగతా ఇంకేమైనా పనులు ఉన్నా బయటికి వెళ్ళే పని ఏదైనా ఉన్నా ట్వెల్వ్ వరకు కంప్లీట్ చేసుకున్నారనుకోండి. డైలీ ట్వెల్వ్ వరకు కంప్లీట్ చేసుకున్న తర్వాత ట్వెల్వ్ నుండి మనము ఏదైనా ఒకటి మనకు ఏదైనా ఈవెన్ కొంతమంది అయితే ఇష్ట ప్రకారంగా బుక్కులు చదువుతూ ఉంటారు, లేదా ఏదైనా కథలు అలాంటివి, లేదా వాళ్ళకి ఇష్టమైన వర్క్ ఏదైనా చేయాలి అనుకుంటారు. కొంతమంది అయితే ఏదైనా నేర్చుకోవాలి అని తపన ఉంటుందన్నమాట. అలా చాలామంది అయితే ఆ టైంని యూజ్ చేసుకుంటారు. అందులో కొంతమంది మాత్రం యూజ్ చేసుకోరు అనమాట. ఎలా అంటే ఆ టైంని నిద్రపోవడానికి యూజ్ చేస్తూ ఉంటారు. కానీ మనము నిద్రపోయే టైంని గనక మనం మనకు తగ్గట్టుగా యూజ్ చేసాము అంటే మనము పర్ఫెక్ట్ టైలర్ అవుతామండి. మీరు ఒకటి గమనించండి, ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఏదో ఒక పనిలో నిమగ్నం అవుతూ ఉన్నారనమాట. ఇప్పుడున్న జనరేషన్లో ఎలా అంటే ఇద్దరు ఇంట్లో హౌస్ అండ్ హౌస్లో వైఫ్ అండ్ హస్బెండ్ వర్క్ చేస్తేనే ఆ ఇల్లు హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. లేదు మనము ఒకరే కష్టపడాలి ఇంకొకరం హ్యాపీగా తిని ఉండాలి అంటే ఆ ఫ్యామిలీ అనేది ఎప్పటికీ డెవలప్ అవ్వదు. ఎలాంటి వాళ్ళు డెవలప్ అవుతారు మరి మీరు అనుకోవచ్చు, అందరూ ఇంట్లో పని చేసి డెవలప్ అవుతున్నారా, లేకుండా కూడా హ్యాపీగానే ఉన్నారు కదా అని మీకు డౌట్ రావచ్చు. ఎలా అంటే ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ ఉన్న వాళ్ళు ఫ్యామిలీలో హస్బెండ్స్కి ఉంటారు కదా, అలాంటి వాళ్ళ ఫ్యామిలీ ఓకే. కొందరు ఆల్రెడీ పుట్టుకతోనే వాళ్ళు రిచ్ పీపుల్స్ ఉంటారు కదా, వాళ్ళకి వర్క్ చేయాల్సిన అవసరం ఉండదు.
లేదా ఇలా జాబ్స్ ఉండి సాఫ్ట్వేర్స్ ఇంకేవైనా ఏమైనా మంచి జాబ్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళకి నెలకి ఒక ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్స్ వచ్చిన వాళ్ళు వాళ్ళు హ్యాపీగానే ఉంటారండి. కానీ ఎవరైతే మిడిల్ క్లాస్లో ఉంటారో వాళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ జాబ్స్ ఉండవు, వాళ్ళు పుట్టుకతోనే రిచ్ పీపుల్స్ కాదు. ప్లస్ వాళ్ళకంటూ కొంచెం ఏదైనా ఉన్నా కూడా అది సరిపోని విధంగా ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళకి మాత్రం హస్బెండ్ వైఫ్ ఇద్దరు కష్టపడితేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వాళ్ళ పిల్లని హ్యాపీగా చూసుకోగలుగుతారండి. కాబట్టి మీరు అలాంటి హౌస్ వైఫ్స్ ఎవరైనా ఉన్నారనుకోండి, పెద్దగా చదువు రాకపోయినా అవసరం లేదు. చదువు వచ్చిన వాళ్ళు కూడా ఈ ప్రొఫెషన్లో ఫుల్గా డెవలప్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పెద్ద పెద్ద జాబ్స్ చేసే వాళ్ళు కూడా జాబ్స్ మానేసి కూడా టైలరింగ్లోకి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. టైలరింగ్ అనేది ఎప్పుడు కానీ తక్కువ కాదు, టైలరింగ్ అనేది ఎప్పుడు బెస్టే అండి. మనం ఉన్నంతకాలం ఈ టైలరింగ్ అనేది రన్ అవుతూనే ఉంటుంది. ఒకసారి లాస్ అవ్వడము, ఒకసారి ఎక్కువ రావడం అనేది ఉండదు. ఎక్కువ రా ఎక్కువ సంపాదించగలుగుతాము కానీ సంపాదించుకోకుండా మాత్రం ఉండలేము అనమాట. కాబట్టి మీరు ఖాళీగా ఉన్న టైంని ఇలా టైలరింగ్ నేర్చుకొని మీ ఇంట్లో మీ ఫ్యామిలీకి లేదు మీ పిల్లలకి కొంచెం మీరు ఏదైనా ఇవ్వగలిగితే ఇదైతే బెస్ట్ ఆప్షన్ అని అయితే నేను చెప్తానండి. కాబట్టి మీరు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటంటే మనము వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి టైలరింగ్ నేర్చుకోవాలి అన్న అవసరం లేదనమాట. ఎలా అంటే మనం ఇంట్లో ఉండే హ్యాపీగా మొబైల్ చూసుకుంటూ మనం టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. ఇలా చాలామంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. నేను రీసెంట్గా అయితే ఒక ఛానల్ చూశానండి, పేరైతే మర్చిపోయాను. ఆ సిస్టర్ వచ్చేసి వన్ మంత్లో బ్లౌజ్ కుట్టడం నేర్చుకున్నారంట. నిజంగా అది చాలా హ్యాపీగా అనిపించింది. వన్ మంత్లో వాళ్ళ సైజ్ అంటే వాళ్ళ బ్లౌజ్ కుట్టుకొని తర్వాత వేరే మోడల్స్ కూడా కుట్టడం నేర్చుకున్నారు. అంటే boat neck, princess cut, collar neck అలా అలా నేర్చుకున్నారనమాట. కాబట్టి మీ నేర్చుకోవాలని అని ఇంట్రెస్ట్ ఉన్నది అంటే మనకి బ్లౌజ్ అనేది వన్ వీక్లో వస్తుందండి. ఆ వన్ వీక్లో వచ్చిన తర్వాత మనకు ఎప్పుడైతే క్రాస్ కట్ బ్లౌజు లేదా నార్మల్ క్రా నార్మల్ బ్లౌజ్ కట్టింగ్ వచ్చింది అంటే ఆటోమేటిక్గా మనకి డ్రెస్ కటింగ్ కానీ, ఇంకా ఫ్రాక్స్ కటింగ్ కానీ, బేబీ ఫ్రాక్స్ కానీ, బేబీ అంటే చిల్డ్రన్స్కి సంబంధించిన డ్రెస్సెస్ కానీ, లేదా ఇప్పుడు boat neck, princess cut, collar ఇవన్నీ ఆటోమేటిక్గా వస్తాయండి. కానీ మనకి ఫస్ట్ బ్లౌజ్ రావడానికి మాత్రం కొంచెం టైం పడుతుంది. ఒకవేళ మీరు బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్నారు అంటే ఇంకా మీకు తిరుగుండదనమాట. కాబట్టి ఆ కటింగ్ అనేది మీరు ఈజీగా నేర్చుకోవాలి అంటే మీరు ఖచ్చితంగా ఏదో ఒక మంచి ఛానల్ అనేది ఎంచుకొని దాంట్లో మీరు వాళ్ళు పెట్టే ప్రతి వీడియో చూసి ఆ మెథడ్లో మీరు కటింగ్ అనేది స్టార్ట్ చేయండి. అయితే ఏదైనా ఒక్కటే ఛానల్ చూడండి. నేను ఇంతకుముందు మీకు చాలాసార్లు చెప్పాను కదా, ఏదో ఒక్క మెథడ్ మాత్రమే ఫాలో అవ్వండి.
మీకు మీరు కటింగ్లో కొంచెం అంటే మీ బ్లౌజ్ మీరు కుట్టుకుంటున్నారు, ఇంకా వేరే వాళ్ళకు కూడా కొంచెం కుడుతున్నారు అన్నప్పుడు మీరు వేరే వాళ్ళవి కూడా చూడొచ్చు. ఎలా అంటే వేరే వాళ్ళ వేరే వాళ్ళ దాంట్లో కొంచెం కటింగ్ నచ్చకపోవచ్చు, కానీ కొన్ని కొన్ని టిప్స్ మనకి యూజ్ అవుతాయి అన్నమాట. అలాంటి టిప్స్ కోసం మీరు వేరే ఛానల్ని కూడా చూడొచ్చు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేర్చుకునేటప్పుడు మాత్రం ఏదో ఒక్కటి మాత్రమే ఫాలో అవ్వండి. ఇది బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది. అయితే మీకు స్టార్టింగ్లో చెప్పాను కదండి, మీరు హౌస్ వైఫ్ అయ్యి మీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ట్వెల్వ్ వరకు మీ ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మీరు ఈ గోల్ అనేది పెట్టుకోండి. ట్వెల్వ్ వరకు కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఎలాగో త్రీ థర్టీ లేదా ఫోర్ ఫోర్ థర్టీ అలా వస్తారనమాట. ఆ టైం వరకు అంటే ట్వెల్వ్ నుండి వన్ టూ త్రీ కనీసం త్రీ అంటే ఫోర్ అవర్స్, ట్వెల్వ్ నుండి కనీసం త్రీ అవర్స్ లేదా ఫోర్ అవర్స్ వీలైనంత వరకు మీరు ఇలా నేర్చుకోండి. నేర్చుకోవడం వల్ల మీకు ఆ త్రీ అవర్స్లో ఒక వన్ అవర్ అనేది మీరు చూడండి, ఫోన్లో మీరు ఒక వీడియోని చూడండి, ఒక కటింగ్ మెథడ్ అనేది చూడండి, వన్ అవర్ చూడండి, దాన్ని దాన్ని మళ్ళీ రిపీట్ రిపీట్గా చూడండి. చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. వచ్చిన తర్వాత ఇంకొక వన్ అవరు మీరు పేపర్ పైన మార్కింగ్స్ వేయండి. ఫస్ట్ స్టార్టింగ్ పేపర్ పైన కటింగ్ మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసిన తర్వాత దాన్ని కటింగ్ చేయండి. ఆ వన్ అవర్ అంతా కటింగ్ ప్రిపేర్ చేయండి, అంటే ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయిన తర్వాత మీకు ఇంకొక వన్ అవర్ ఉంటుంది కదా, ఆ వన్ అవర్లో ఏం చేయండి అంటే మీరు వీడియో చూశారు కదా, దాని ప్రకారం మీరు కట్ చేస్తారు పేపర్ కటింగు. ఇప్పుడు దాని ప్రకారం మీరు వచ్చి మీకు వచ్చిందా లేదా, మీరు ఇంకేం మిస్టేక్ చేశారు, మీరు మిస్టేక్ చేయకుండా మీరు ఇంకా ఎలా కట్ చేయాలి అనేది ఇంకొక వన్ అవర్ అనేది చూసుకుంటూ ప్రాక్టీస్ చేయండి. ఇలా మీరు డైలీ ఒక త్రీ అవర్స్ కష్టపడ్డారనుకోండి, ఖచ్చితంగా వన్ వీక్లో మీకు బ్లౌజ్ కటింగ్ అనేది వస్తుందండి. ఇది పర్ఫెక్ట్ అనమాట. మీరు ఎలాగో మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత త్రీ టు ఫోర్ వరకు మీరు ఈ పని చేశారనుకోండి, దాదాపు వన్ వీక్లో వచ్చేస్తుంది. ఇంకెలాగో మనకి పిల్లలు ఫోర్ ఫోర్ థర్టీకి అలా వస్తారు కాబట్టి ఇంకా వాళ్ళతోనే సరిపోతుంది అనమాట. కానీ మీరు అక్కడ టైం వేస్ట్ చేసేదైతే ఏది ఉండదు. ఏది ఉందంటే మీరు నిద్రపోయే టైంని మీరు పక్కన పెట్టేసి మీరు మీ వర్క్ని నేర్చుకుంటారనమాట. దీనివల్ల మీకు బెనిఫిటే ఉంటుంది కానీ నష్టమైతే ఉండదనమాట. కాబట్టి ఎప్పుడైనా కూడా నేర్చుకోవాలని అన్న ఇంట్రెస్ట్ ఉంటే చాలండి, మనకి వన్ అవర్ అయినా యూస్ఫుల్గా ఉంటుంది, టూ అవర్స్ అయినా యూస్ఫుల్గా ఉంటుంది, త్రీ అవర్స్ అయితే ఇంకా హ్యాపీ అనమాట. అలా మీరు ఒక వన్ వీక్ కష్టపడండి, మీకు ఖచ్చితంగా బ్లౌజ్ కటింగ్ వస్తుంది. బ్లౌజ్ కటింగ్ రాలేదు, నేను వన్ వీక్ ఇట్లా ప్రాక్టీస్ చేసినా రాలేదు అన్నప్పుడు నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఖచ్చితంగా వస్తుందండి. మీరు ఒక పట్టుదలతోని రోజుకి త్రీ అవర్స్ కాదండి, కనీసం టూ అవర్స్, రోజు టూ అవర్స్ అలా వన్ వీక్ మీరు ట్రై చేయండి నేను చెప్పినట్టు. అంటే ఒక వన్ అవర్ మొత్తం వీడియో రిపీట్ రిపీట్ చేసుకుంటూ చూడండి. అంటే ఏదో ఒక్క మెథడ్, ఒకటే వీడియోని మంచిగా మీకు అర్థమైంది అనుకున్న వీడియోని రిపీట్గా చూసి ఒక గంట చూడండి, లేదు ఒక హాఫ్ అన్ అవర్ చూడండి మీకు అర్థమైంది అనుకుంటే. అర్థం కాలేదంటే వన్ అవర్ చూడండి, రిపీట్గా చూడండి, మీకు మైండ్లో ఫిక్స్ అయిపోతుంది ఆ మెజర్మెంట్స్ అనేది. అప్పుడు తర్వాత నెక్స్ట్ ఇంకొక వన్ అవర్లో మీరు పేపర్ కటింగ్ అనేది మీరు చేయండి. ఈ విధంగా చేసి ఒక వన్ వీక్ నేను చెప్పినట్టుగా కనీసం two two hours one week చేశారు అంటే ఖచ్చితంగా బ్లౌజ్ కటింగ్ వస్తుంది. ఇంకా మిగిలిన త్రీ వీక్స్ మీరు వేరే మోడల్ బ్లౌజులు అనేది నేర్చుకోవచ్చు. కాబట్టి మీరు మీ టైంని సద్వినియోగం చేసుకొని మీ వర్క్ని ఇంప్రూవ్ చేసుకోండి. బిగినర్స్ అయితే ఇలా నేర్చుకోండి, అంతేగాని టైం వేస్ట్ చేయొద్దు. అండ్ అలాగే ఇప్పుడు సమ్మర్లో అయితే చాలా వరకు చాలామంది కోర్సులు నేర్చుకుంటూ ఉంటారు. మీరు అదే ఈ సమ్మర్లో ఈ టైలరింగ్ కోర్స్ అనేది నేర్చుకోండి. మీరు వేరే వాళ్ళకి మనీ ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ టైంని వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఇంకా మీరు బయటికి వెళ్ళే పని ఉండదు. హ్యాపీగా ఇంట్లో ఉండే మీరు ఒక టూ అవర్స్ మీరు హ్యాపీగా నేర్చుకోవచ్చు. దీనివల్ల మీకు బెనిఫిటే కానీ లాస్ అనేది ఉండదండి. నేను చెప్పాను కదా, మీరు పట్టుదలతోనే ఒక వన్ వీక్ ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుందండి. ఖచ్చితంగా అంటే వస్తుంది. మీరు నమ్మకంతో మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా వస్తుంది. అండ్ నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. అంతేగాని ఇంకా నేర్చుకోవాలి కానీ నేను ఎక్కువ టైం స్పెండ్ చేయను లేను అన్నప్పుడు మాత్రం ట్రై చేయకండి. ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే మనకు ఆ మెజర్మెంట్స్ కానీ ఆ కొలతలు కానీ ఎలా పెడుతున్నారో మనం ఎలా కట్ చేయాలనేది అర్థమవుతుందండి. ఏదో ఇంట్రెస్ట్ లేకుండా చేస్తే మాత్రం ఏది రాదండి. ఇష్టంతో ఇంట్రెస్ట్తో చేస్తేనే ఎంత హార్డ్దైనా మనకు వస్తుంది. అది బాగా గమనించండి. అండ్ మీరు చేసే వర్క్ ఎప్పుడైనా ఒక ప్రొఫెషనల్ స్టైల్లో ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేస్తేనే అలాంటి ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ వస్తుంది. కాబట్టి రోజుకి టూ అవర్స్ అండి, ఓన్లీ టూ అవర్స్ కష్టపడితే చాలు, మీరు వన్ వీక్లో బ్లౌజ్ వస్తుంది. మిగిలిన త్రీ వీక్స్లో మీకు ఆల్ టైప్స్ ఆఫ్ కటింగ్స్ వస్తాయి. స్టిచ్చింగ్ కూడా మీకు ఆల్రెడీ నేర్చుకోవచ్చు. ఒక రోజంతా స్టిచ్చింగ్ గురించి చూడండి, స్టిచ్చింగ్ కూడా మనము ఈజీగా చూసుకోవచ్చు. అలాంటి వీడియోస్ ఎన్నో ఉన్నాయన్నమాట. ఇలా మనం ఒక వన్ మంత్లో టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. మీకు టైం ఉందండి. ఈరోజు అంటే ఈరోజు ఎంత ట్వంటీ ఎయిట్ అనుకుంటా, ఈరోజు సారీ థర్టీ ఈరోజు మనకి ఇప్పుడు రేపటి నుండి అండి, రేపటి నుండి కరెక్ట్గా వన్ మంత్ స్టార్ట్ చేయండి. మీరు ఖచ్చితంగా మీకు టైలరింగ్లో సక్సెస్ అవుతారండి. మీరు పక్కాగా చెప్తాను నేనైతే, అంటే మీకు పక్కాగా చెప్తాను నేనైతే. ఇష్టంతో నమ్మకంతో స్టార్ట్ చేయండి రేపటి నుండి. నేను చెప్పినట్టుగా పర్ఫెక్ట్ టైలర్ అవుతారు. మీరు ఇంకో కొంతమందికి వర్క్ని ఇస్తారనమాట. అలా ప్రిపేర్ అవ్వచ్చు మీరు. ఖచ్చితంగా నేను చెప్పినట్టు ట్రై చేస్తారా? కనీసం ఒక్కరైనా ట్రై చేసినా నాకు చాలా హ్యాపీ. ఎందుకంటే ఎక్కువ మంది ట్రై చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే ఇంట్లో ఒక్కరు పని చేస్తే తిని పడుకునే అంత అయితే ఉండట్లేదండి. అన్నిటికీ రేట్స్ పెరిగిపోయాయి. ఏది కొనాలన్నా రేట్స్ ఎక్కువ ఉన్నాయి. పిల్లలకి ఏది కొనాలన్నా కొనాలన్నా కూడా ఒక ఏమంటారు, డబ్బు లేనిదే కాదనమాట. కాబట్టి మనం ఒకరే కష్టపడితే ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండలేము. కాబట్టి మనం బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఇలా నేర్చుకొని కుట్టామనుకోండి, మన ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేనైతే అలానే అనుకుంటానండి. మన వంతుగా మనం ఏదైనా కష్టపడి ఆ మనీతోని మన పిల్లలకి కానీ మన హస్బెండ్ కానీ ఏదైనా కొని ఇచ్చామనుకోండి, ఆ హ్యాపీనెస్ వేరే అనమాట. వాళ్ళు ఇచ్చిన డబ్బులతోని వాళ్ళకే కొనివ్వడం గొప్ప కాదు, మనం సంపాదించిన డబ్బులతోనే మనం వాళ్ళకి కొనిపించడమే గొప్ప అనమాట. అది ఒక రేంజ్లో ఉంటుందన్నమాట హ్యాపీనెస్. అది మీరందరూ కూడా ఆ హ్యాపీనెస్ని అనుభవించాలి అనుకుంటున్నాను నేనైతే. కాబట్టి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఖచ్చితంగా ఇప్పటి నుండి డెసిషన్ తీసుకోండి. వన్ మంత్లో మీరు టైలరింగ్లో సక్సెస్ అవుతారు. వన్ మంత్ తర్వాత అక్క మీరు చెప్పినట్టు నేను చేశాను, మాకు టైలరింగ్ వచ్చేసింది, నేను పర్ఫెక్ట్గా కుడుతున్నాను అని చెప్పేసి నాకు హ్యాపీగా ఒక మెసేజ్ చేయండి. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, మీకంటే ఎక్కువగా ఫీల్ అవుతాను హ్యాపీగా. ఎందుకంటే నా వల్ల ఒక్కరు ఇద్దరు ఇలా చేంజ్ అయినా కూడా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ ఇవన్నీ చెప్పడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడున్న జనరేషన్లో కష్టపడితేనే, అంటే డబ్బు ఉంటేనే విలువ అండి. డబ్బు లేకపోతే మనకి విలువనివ్వరు. కాబట్టి ఆ డబ్బుని మనం ఎలా సంపాదించాలి, మనం ఇంట్లో ఉండే సంపాదించాలి. బయటికి వెళ్ళి ఎక్కడో తిరిగి సంపాదించాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లో ఉండి కష్టపడి మనం మనీ సంపాదించి మనం అందరిలో గౌరవంగా ఉండాలి అంటే ఈ డెసిషన్ అయితే తీసుకోండి. నేను మీ అందరికీ ఇచ్చే సలహా అయితే ఇదే అనమాట. అండ్ చాలా వరకు ఇప్పుడు టైలరింగ్లో చాలామంది అంటే చాలామంది వస్తున్నారండి. మీరు చూస్తుంటే ఇంతకుముందు ఇంతగా ఇంత ఎక్కువ లేకుండే టైలరింగ్లో, కానీ ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే ఎక్కువ మంది టైలరింగ్నే ప్రిఫర్ చేస్తున్నారు. నేను చూస్తున్నాను కదా, టైలరింగ్ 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 ఎక్కడ చూసినా టైలరింగే అనమాట. కాబట్టి టైలరింగ్ అనేది ఎప్పుడు కానీ తక్కువ కాదు, నామోషి కాదు. టైలరింగ్లో లక్షలు కోట్లు సంపాదించే వాళ్ళు ఉన్నారనమాట. మనం అంత సంపాదించకపోయినా మన ఫ్యామిలీలో మనము కొంచెం ఏదో కొంచెం యూజ్ అయ్యే విధంగా సంపాదిస్తే చాలన్నమాట. అంతకు మించి మనమైతే ఎక్కువ కోరుకోవట్లేదు. అంతకంటే ఎక్కువ సంపాదించాలంటే దానికి తగ్గ కష్టం కూడా ఉండాలన్నమాట. ఆ కష్టం పడ్డప్పుడే మనం అనుకున్న దాన్ని సాధించగలుగుతాము. నేనైతే చెప్పేది ఇదే అండి. మీరు తప్పకుండా టైలరింగ్ నేర్చుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా నేను చెప్పినట్టు ట్రై చేయండి. వన్ మంత్లో మీకు వస్తుంది. రాలేనప్పుడు నాకు కామెంట్ చేయండి, లేదు మేము స్టార్ట్ చేసామక్క మీరు చెప్పినట్టు నాకు వచ్చేసింది అని కామెంట్ చేయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ ఇదే అనమాట ఈరోజు బ్లౌజ్ కటింగ్ అయితే మీరు చూసేసారా? బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తూ మీతో మాట్లాడాను అనమాట. మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. నేను నా వర్క్ని కూడా నేను చాలా అప్డేట్ చేస్తూ వస్తున్నాను అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్న కటింగ్ వేరేలాగా ఉండేది. తర్వాత మనము ఏంటంటే మనం పెరుగు మన జనరేషన్ పెరుగుతూ ఉంటే ఆ కటింగ్ విధానం కూడా కొంచెం కొంచెం చేంజ్ చేసుకుంటూ రావాలండి. అప్పుడున్న కటింగే ఇప్పుడు వాడతాము అంటే అస్సలు సెట్ అవ్వవు. ఇప్పుడు రకరకాలుగా మోడల్స్ వస్తున్నాయి, రకరకాల డిజైన్స్ వస్తున్నాయి. వాటికి తగ్గట్టు మనం మన టైలరింగ్ అనేది అప్డేట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడు కానీ ఇంకా అప్పుడదే ఫాలో అవుతాము అంటే అస్సలు సెట్ అవ్వవు, కస్టమర్స్కి కూడా నచ్చవు అనమాట. కస్టమర్స్కి ఎప్పటికప్పుడు నచ్చే విధంగా మనల్ని మనం అప్డేట్ చేసుకుంటూ వాళ్ళకి కుట్టాలి. అప్పుడే మనం టైలరింగ్లో సక్సెస్ అవుతాము. టైలరింగ్ నేర్చుకోవడం వల్ల మనకి కాదు మన ఫ్యామిలీకి కూడా చాలా బెనిఫిట్స్ అనమాట. కాబట్టి మీరు ఇప్పటి నుండి స్టార్ట్ చేయండి, టైలరింగ్లో సక్సెస్ అవ్వండి. నేను చెప్పిన tips మీకు ఏమైనా యూజ్ యూజ్ అయ్యాయి అనుకుంటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఏ ఒక్కరికి యూజ్ అయినా హ్యాపీ అనమాట. అండ్ ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ ఎండింగ్కి వచ్చేసింది. ఇప్పుడు నేను లాస్ట్లో షేప్ బెల్ట్ అయితే కట్ చేస్తున్నాను.
షేప్ బెల్ట్ కట్ చేసేటప్పుడు కూడా మీరు ఇలా చూసుకోండి ఎంత కట్ చేయాలి ఏంటి అనేది. షేప్ బెల్ట్ కట్ చేసేటప్పుడు కూడా కొంచెం పెద్ద సైజులో కట్ చేసామనుకోండి, మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఏంటంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ రావడం తక్కువ రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్లస్ గుర్తు రావాలి అంటే ఖచ్చితంగా షేప్ బెల్ట్ కూడా పర్ఫెక్ట్గా కటింగ్ చేయాలి. మనం అనుకుంటాం అది షేప్ బెల్టే కదా, ఇలా తీస్తే ఇలా అయిపోతుంది, అదే సెట్ అవుతుంది అనుకుంటారు కొంతమంది. అలా కాదండి, ఏదైనా ఒక ప్రొఫెషనల్ స్టైల్లో మనం కట్ చేయాలి అంటే ఖచ్చితంగా అన్నీ కూడా మెజర్మెంట్స్ ప్రకారం కట్ చేస్తేనే అది కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. లేదు అంటే హెచ్చు తగ్గులు వచ్చేసి ప్లస్ గుర్తు అనేది రాక అది లూజ్ అవ్వడమో టైట్ అవ్వడమో జరుగుతుంది అనమాట. కాబట్టి నేర్చుకున్నది ఏది అయినా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. కొంచెం టైం తీసుకున్నా పర్లేదు, కొంచెం మనకి లేట్ అయినా పర్లేదు, కానీ పర్ఫెక్ట్ వచ్చేలాగా నేర్చుకోవాలి. నేనైతే అదే అనుకుంటాను అనమాట. ఈరోజు ఈరోజు అవ్వాల్సిన పని రేపైనా మంచిదే, కానీ మనం కరెక్ట్గా నేర్చుకోవాలి. మనం ఫస్ట్ స్టార్టింగ్లో నేర్చుకునేదే మనకి లైఫ్ లాంగ్ గుర్తుంటుందండి. అది బాగా గుర్తుపెట్టుకొని స్టార్ట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. ఓకేనా? Thank you so much.